ఫ్రెండ్స్, మనకు ఈ మంత్ ఎండ్ వరకు డిఎస్సికి సంబంధించిన జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది విడుదల చేయనున్నట్టు ఈ వార్త యొక్క సారాంశం. మనం అందరం తెలిసిందే, ఇక్కడ ముగిసిన TET 2024 edit option, TET DSC మార్కుల ఆధారంగా GRL ప్రకటన. ఈ ఏడాది జూలైలో జరిగిన DSC 2024 పరీక్షలకు సంబంధించిన పరీక్షల జనరల్ ర్యాంకింగ్ లిస్టును ఈ నెలాఖరులో విడుదల చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఇది ఏమని ఇస్తున్నారంటే, జనరల్ కింద ఉన్నారు, జనరల్ ర్యాంకింగ్ లిస్టును మామూలుగా జిల్లాల వారీగా ప్రకటించనున్నారనేది కూడా మా ఈ యొక్క వార్త ఎండులో కనబడుతుంది. ఏదైనా ఇక్కడ ఈ నెలాఖరు విడుదల చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. శనివారం టెట్ 2024 అభ్యర్థులు తమ వివరాలను ఎడిట్ చేసుకోవడానికి ఇచ్చిన ఎడిట్ ఆప్షన్ అవకాశం ముగిసింది. ఇప్పటివరకు టెట్ రాసిన వారిలో వారి మార్కులను, ఇతర తప్పులను సరిచేసుకోవడానికి అవకాశం కల్పించారు. దీంతో గతంలో సరిచేసిన వాటిని, ఇప్పుడు సరిచేసిన వాటిని కలిపి 20 మార్కులకు పరిగణలోకి తీసుకుంటారు. డిఎస్సిలో 80 మార్కులకు మొన్న ప్రకటించిన ఫైనల్ కీతో ఎన్ని మార్కులు వచ్చాయో చూస్తారు. రెండింటిని కలిపి 100 మార్కులకు ఫైనల్ మార్కులను ప్రకటిస్తారు. అయితే ఇప్పటికే ప్రకటించిన ఫైనల్ కీలో 59 ప్రశ్నలకు జవాబులపై అభ్యంతరాలను అభ్యర్థులు వ్యక్తం చేశారు. వాటిని ఫైనల్ చేయడానికి కమిటీకి సిఫార్సు చేయనున్నట్లు పాఠశాల విద్యా అధికారులు ప్రకటించారు. ప్రస్తుతం అభ్యర్థుల నుంచి వచ్చిన అభ్యంతరాలను కమిటీ పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. పరిశీలించిన అనంతరం మరో వారం 10 రోజుల్లో దీనిపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కమిటీ పరిశీలించిన అనంతరం తుదికిని ప్రకటించే అవకాశం ఉంది. అనంతరం డిఎస్సిని 80 మార్కులు, టెట్ 20 మార్కులకు వెయిటేజ్తో కలిపి ఫైనల్ జనరల్ ర్యాంకింగ్ లిస్టును ప్రకటించే అవకాశం ఉంది. జనరల్ ర్యాంకింగ్ను జిల్లాల వారీగా ప్రకటిస్తారు. ఏదైనా మనందరికీ తెలిసిందే, ఎడిట్ ఆప్షన్ కంప్లీట్ అయిపోయింది. సో చాలామంది మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎడిట్ చేసుకున్నారు. అదే రకంగా తీసుకున్నట్టయితే నెక్స్ట్ మనం అందరూ వెయిట్ చేసేది general merit list or general ranking list. So ఇది మనకు ఫైనల్కి లోపల కూడా కొన్ని ఎర్రర్స్ అనేవి జరిగినట్టు మనకు ఆల్రెడీ అభ్యంతరాలు వ్యక్తం చేశారు మన వాళ్ళు. సో దాన్ని కూడా మనకు నిపుణుల కమిటీకి వారికి అందజేయడం అనేది జరిగిందన్నట్టు వార్తా సారాంశం. అదేవిధంగా మనకి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది మంత్ ఎండ్ వరకు రిలీజ్ చేయనున్నట్టు మనకి వార్త తెలుస్తుంది. ఏదైనా టైం తీసుకున్నా కూడా ఎవరికి నష్టం జరగదు అనేది మనం అందరం ఆలోచించేది, ఎవరికి కూడా నష్టం కలగకుండా ఉండాలి. సో thank you అండి, thank you for watching this. So general ranking list అనేది ఈ మంత్ ఎండ్ వరకు వస్తుంది. అదే ఈ వార్త యొక్క సారాంశం. Thank you అండి, thank you for watching this video.